హాయ్ అండి, నా పేరు శ్రీను, నేను ఒక క్యాబ్ డ్రైవర్ని. ఈ క్యాబ్ డ్రైవర్స్ కష్టాలు బాధలు ఒకసారి ఒక వీడియో రూపంలో ప్రజలకు చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే క్యాబ్ డ్రైవర్స్ అనే కాదు, వేరే ఆటో డ్రైవర్స్ కానీ నా వీడియోలన్నీ చూడండి, దాంట్లో కామెంట్ చేయండి. ఈరోజు క్యాబ్ డ్రైవరు ఎన్ని కష్టాలు పడుతుండో, ఆడి వెనకాల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఎవరికి తెలియదు. ఓన్లీ వాడు కారులో తిరుగుతుండు, హ్యాపీగా లగ్జరీగా ఉంటుండు అనేదే తెలుసు జనానికి. కానీ వాడి వెనకాల తొమ్మితే కొన్ని వందల కష్టాలు. ఆ కష్టాలు వింటే ఒకళ్ళకి కన్నీళ్ళాగో, ఒకళ్ళకైతే మనం అన్నా ఏదో ఒకటి హెల్ప్ చేద్దామనే ఆలోచన అయితే కంపల్సరీగా వచ్చింది. అలాంటివన్నీ మీ ముందు పెట్టాలని ఒక క్యాబ్ డ్రైవర్ని ప్రతోడు గల్లీలో పిచ్చి పిచ్చిగా చీప్గా చూడటం, తిట్టడం అలాంటివి చేస్తున్నారు. అవన్నీ నేను తట్టుకోలేకనే ఒక వీడియో రూపంలో వాళ్ళ కష్టాలన్నీ చెప్తే వాళ్ళకి గుర్తింపు, ఒక గౌరవం అనేది వచ్చింది. క్యాబ్ డ్రైవర్ అంటే మామూలుగా ఏదో వచ్చిండు, ఒక 200 తీసుకున్నాడు, వెళ్ళిపోయిండు అనేది కాదండి. క్యాబ్ డ్రైవర్ అంటే ఒక్కోసారి అంబులెన్స్ లాగా మీ ఇంటికి వస్తాడు. ఎందుకంటే మీ ఆవిడకో మీ నాన్నకో ఏదైనా సీరియస్గా ఉంటే ఇదే క్యాబ్లో తీసుకెళ్లాల్సి వచ్చింది. మన ఇంట్లోకి మన ఫ్యామిలీ వాళ్ళకి బాగోలేదనుకో, సడన్గా మీరు గుర్తొచ్చేది ఏంటి? ఓలా క్యాబో, ఊబర్ క్యాబో, ఏదైనా ఒక క్యాబ్ డ్రైవర్. రెండోది, మీరు ఒక ఫంక్షన్కి వెళ్దాం అనుకుంటారు ఒక నలుగురు కలిసి ఫ్యామిలీతో. మీకు సడన్గా ఇంట్లో వెహికల్ లేనప్పుడు ఏం గుర్తొస్తుంది? ఒక క్యాబ్ డ్రైవర్. ఇవన్నీ అవసరాలు తీర్చే ఒక క్యాబ్ డ్రైవర్ని అదే మీ గల్లీకి వస్తే మీరు ఏదన్నా అడ్డొచ్చినప్పుడు వాడిని సేదరించుకోవటం, లేదంటే వాడిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఏ పోరా అని వలగరగా మాట్లాడటం, అలాంటివన్నీ చేయకండి. ఎందుకంటే వాడు ఎంత స్ట్రగుల్లో ఉంటాడో, ఎంత బాధలో ఉంటాడో, ఒక్కోసారి ఇంటికి పోకుండా నిద్ర కూడా పట్టకుండా అన్ని కష్టాల్లో కళ్ళల్లో పెట్టుకొని డ్యూటీ చేస్తూ ఉంటాడు. వాడిని తిట్టి దయచేసి అవమానించొద్దు ప్లీజ్. ఒక క్యాబ్ డ్రైవర్ని అర్థం చేసుకోండి. చులకనగా ఒక మాట వదలటం అనేది ఈజీయే, కానీ అదే మాట వెనక్కి తీసుకోవటం, అదే మాట మిమ్మల్ని ఎవరన్నా అంటే మీరు ఎంత బాధపడతారో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టి ఏమన్నా వీడియోలో తప్పులు ఇంకా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఏమన్నా ఉంటే కామెంట్స్ ద్వారా నాకు తెలియజేసి అన్ని విధాలుగా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అండి. Thank you. Me Seenu.